హాయ్ అండి, నేను మీ Nagamani. Welcome back to Nagamani's kitchen. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన రెసిపీ వచ్చేసి ఒట్టి చేపలండి. మీరు కూడా నాలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఇలా సిమ్ములో పెట్టి దోరగా వేయించుకోవాలండి. చాలా చాలా అంటే దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఈలోపు మనం ఒక నాలుగు లవంగాయలు, రెండు ఇలాచి, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, కొన్ని ధనియాలు. ఇవి మనం ఫ్రెష్ మసాలా మంచిగా అప్పటికప్పుడే ఫ్రెష్గా చేసుకోవాలండి. అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది ఒట్టి చేపల కూరలో. కొంచెం ఇందులోనే జీలకర్ర కూడా వేయించుకుందామండి. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక తలా తోకలు తీసేసి ఇలా అన్నీ నీట్గా గిల్లుకోవాలండి. ఈలోపు మనం ఐదు టమాటాలు, మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నామండి. చూడండి, ఇలా తలా తోకలు గిల్లుకొని నీట్గా కడుక్కోవాలండి. బాయిల్ చేసిన వేడి వాటర్ తోటి నీట్గా కడుక్కోవాలి. అంటే ఇందులో ఉసుక ఉంటుంది కాబట్టి. మనం కళాయి పెట్టుకుందామండి. కళాయి హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకుందామండి. ఇది పల్లి ఆయిల్ అండి. పల్లి ఆయిలే చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక అర స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలండి. జీలకర్ర కూడా వేసుకోవాలండి అర టీ స్పూన్. ఒక చిన్న బిర్యానీ రెండు ఆకులు వేసుకోవాలండి. కట్ చేసిన ఆనియన్ ముక్కలండి, కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండి, కరివేపాకు అండి. ఇది చాలా చాలా బాగుంటుందండి ఒట్టి చేపల కూరలో. కంపల్సరీ మీరు కూడా వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర అండి, కొద్దిగా పసుపు అండి. అండి కొద్దిగా సాల్ట్ అండి. ఆనియన్ తొందరగా ఫ్రై ఆనియన్ ఇట్లా ఫ్రై అయ్యాక ఉట్టి చేపలకు నీట్గా కడిగి పెట్టుకున్నవి వేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి ఇందులో. చూడండి, ఇలా నీట్గా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అల్లం వేసుకోవాలండి. కొన్ని ఆనియన్ ముక్కలు విడిగా ఉంచుకొని టమాటాలు ఆనియన్ కలిపి వేసుకోవాలండి. చూడండి, ఈ వాటర్ అన్నీ పోయినాయి. టమాటాలోంచి వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాత కారం వేసుకుందాం. కారం మగ్గినాక కాసిన్ని వాటర్ వేసి మూత పెట్టుకుందామండి. కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఈ వాటర్ పోయి ఆయిల్ బయటకు వచ్చే వరకు ఉడకనిద్దాం. ఆయిల్ తేలేసిందండి. కొంచెం మళ్ళీ గరం మసాలా వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర. ఈ కూర కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.